కృష్ణా నీరజేక్షణ.
Jaya Janardhana Krishna రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మ మోచన విమోచన కృష్ణ జన్మ మోచన.
అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుడు ఏ విధంగా జన్మించాడు, శ్రీకృష్ణుని మేనమామ చిన్ని కృష్ణుని చంపడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నించాడో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, ప్రాచీన భారతదేశంలో యమునా నదికి సమీపంలో మధుర అనే పట్టణం ఉండేది. ఈ నగరం చాలా పవిత్రమైనది. శ్రీకృష్ణుడు పుట్టిన స్థలం. దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం మహా నిరంకుశ రాజు అయినటువంటి కంసుని పాలనలో ఉండేది. కంసుని తండ్రి ఉగ్రసేనుడు మంచి పాలకుడు. కంసుడు మాత్రం తండ్రి విధానాలను అనుసరించకుండా తనను తాను మధురకు రాజుగా ప్రకటించుకున్నాడు. కంసుడి సోదరి దేవకి యువరాణి యదువంశ రాజు అయినటువంటి వసుదేవుణ్ణి వివాహమాడింది. దేవకి వసుదేవుల వివాహం అనంతరం కంసునికి ఆకాశం నుండి ఒక స్వరం వినపడుతుంది. అదేమిటంటే, దేవకి వసుదేవులకు పుట్టబోయే ఎనిమిదవ సంతానం నిన్ను సంహరిస్తాడు అనే మాటలు కంసునికి వినపడతాయి. ఇది విన్న కంసుడు భయంతో వణికిపోయాడు. అంతకంటే ఎక్కువ కోపంతో ఊగిపోయి తన సోదరి అయిన దేవకిని చంపేస్తే తనను చంపడానికి తన చెల్లికి పిల్లలు పుట్టరుగా అనే ఆలోచనతో తన సోదరి అయిన దేవకిని చంపడానికి వెళ్ళాడు. అది చూసిన వసుదేవుడు, నా భార్యను చంపవద్దు, కావాలంటే మాకు పుట్టిన ప్రతి బిడ్డను మీకు స్వయంగా నేనే తీసుకొచ్చి ఇస్తానని చెప్తాడు. ఆ మాటలకు కంసుడు శాంతించి దేవకి వసుదేవులను నా రాజభవనంలోని చెరసాలలో ఖైదీలుగా ఉండండి అని చెప్పి చెప్తాడు. చేసేదేమీ లేక దేవకి వసుదేవులు ఇరువురు చెరసాలలో కాలం గడపసాగారు. పరిస్థితి అంతా తన నియంత్రణలోనే ఉంది అనే ఆలోచనతో కంసుడు సంతృప్తిగా ఉన్నాడు. ఇక దేవకి వసుదేవులు రాజభవనంలోని నేలమాళిగల్లో ఉన్న చెరసాలలో బిడ్డకు జన్మనిచ్చిన ప్రతిసారి కంసుడు ఆ బిడ్డను తన కత్తితో నరికి చంపేసేవాడు. ఈ విధంగా దేవకి వసుదేవులు జన్మనిచ్చిన ఏడుగురు సంతానాన్ని చంపివేశాడు. ప్రతిసారి తన అన్న అయిన కంసుడిని దేవకి తన బిడ్డలను చంపవద్దని ఎంతో ప్రాధేయపడినా వినిపించుకునేవాడు కాదు. అలా ఉండగా దేవకి ఎనిమిదవసారి గర్భం దాల్చింది. కంసుడు తన శత్రువు భూమి మీదకి రాబోతున్నాడు అని తన గురించే ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఇక పుట్టబోయే ఈ ఎనిమిదవ బిడ్డను కూడా కంసుడే చంపేస్తాడని దేవకి బోరున విలపిస్తూ ఉండగా వసుదేవుడు ఆమెని ఓదారుస్తున్న సమయంలో దేవకి, ఏడుగురు బిడ్డల్ని పోగొట్టుకున్నాము, చివరికి ఈ బిడ్డనైనా కాపాడండి అంటూ దేవకి ఎంతో బాధపడసాగింది వసుదేవుని దగ్గర. ఇక ఆ రోజు రాత్రి చెరసాల్లో ఎనిమిదవ సంతానంగా అష్టమి తిథి నాడు దేవకి వసుదేవులకు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఆ విధంగా ఆ చెరసాల్లో శ్రీకృష్ణుడు జన్మించగానే ఆ ప్రదేశం అంతా కాంతితో నిండిపోయింది. నీలి మేఘాల రంగు కలిగినటువంటి లేత చర్మంతో ప్రకాశవంతమైన ముఖం, చూడముచ్చటగా ఉన్న పసిపిల్లవాడిని చూసి వసుదేవుడు ఎంతో మురిసిపోతాడు. వెంటనే ఆకాశం నుండి ఒక స్వరం వినపడుతుంది. ఈ బాలుడిని నీ స్నేహితుడైన నందుని యొక్క గోకులంలో ఉన్న అతని భార్య యశోద దగ్గర విడిచి ఆమె బిడ్డను ఇక్కడకు తీసుకుని రా అని. మీ కుమారుడిని యొక్క పుట్టుక గురించి ఎవరికి తెలియకముందే చెరసాలకి తిరిగి రావలసిందిగా స్వరం నుండి మాటలు వచ్చాయి. వసుదేవుడు క్షణం ఆలస్యం చేయకుండా ఆ పసికందును చేతుల్లోకి తీసుకుని పైకి లేచి ముందుకు నడవగానే అక్కడ ఉన్నటువంటి చెరసాల ద్వారాలు వాటంతటవే తీయబడ్డాయి. అక్కడ కాపలాగా ఉన్న భటులు మంచి నిద్రలో ఉన్నారు. అప్పుడు వసుదేవుడు అడుగులో అడుగు వేసుకుంటూ బయటకు వచ్చి చూడగానే పెద్దగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతోంది. గోకులానికి వెళ్ళాలంటే మధ్యలో ఉన్న యమునా నదిని దాటి వెళ్ళాలి. కానీ ఆ ప్రదేశం అంతా వరద నీటితో మునిగిపోయి ఉన్న ఆశ్చర్యకరంగా నదిని దాటే దారి మాత్రం తెరుచుకునే ఉంది. అప్పుడు వసుదేవుడు ఆ బిడ్డను తన తలపై పెట్టుకుని యమునా నది దాటుతూ ఉండగా ఆ పసిబాలునిపై వర్షం పడి తడవకుండా ఆదిశేషుడు పడగ విప్పి గొడుగులా ఆ బిడ్డ వెంపడి వచ్చాడు. అలా యమునా నదిని దాటి వసుదేవుడు యశోదానందుల ఇంటికి వెళ్తాడు. అప్పుడే యశోద ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చి కాన్పు కష్టం అవ్వడంతో స్పృహ కోల్పోయి ఉంటుంది. వసుదేవుడు శ్రీకృష్ణుని ఆ ఆడబిడ్డ స్థానంలో ఉంచి వారి ఆడబిడ్డను తీసుకుని కారాగారానికి తిరిగి వచ్చిన వెంటనే ఆ బిడ్డ ఏడవడం మొదలుపెట్టింది. ఆ ఏడుపు విని అక్కడ ఉన్నటువంటి కాపలా వాళ్ళు కంసునికి విషయం చెబుతారు. ఎంతో ఆతృతతో వేచి చూస్తున్న సమయం వచ్చినందుకు కంసుడు సంతోషపడి వెంటనే దేవకి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే స్పృహలోకి వచ్చిన దేవకి తనకు ఆడబిడ్డ పుట్టిందని తెలుసుకుని తన అన్నను ప్రాధేయపడింది. నాకు పుట్టిన ఆడబిడ్డ మీకు ఏమాత్రమూ హాని కలిగించదు, దయచేసి ఈ బిడ్డని చంపవద్దు అన్నా అని చెప్పి వేడుకుంటుంది. కంసుడు దేవకి మాటలు పట్టించుకోలేదు. ఆ బిడ్డ కాళ్లను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుని చేతి నుండి జారి పైకి ఎగిరి వెంటనే ఒక పెద్ద కాంతి వచ్చి ఆ బిడ్డ ఒక దేవత రూపం దాల్చి కంసుని వైపు చూస్తూ, నిన్ను చంపేవాడు పుట్టాడు. ఆ బిడ్డ సురక్షితమైన ప్రదేశంలో సజీవంగా ఉన్నాడు. ఏదో ఒకరోజు ఈ బిడ్డ నిన్ను వెతుక్కుంటూ వచ్చి నిన్ను చంపేస్తాడు, ఇది తథ్యం అని పలికి మాయమైపోయింది. ఈ మాటలు విన్న కంసుడు తీవ్రమైన భయాందోళనకు గురై జరిగిన సంఘటనకు చాలా అవమానపడ్డాడు. వెంటనే దేవకి వసుదేవులను చెరసాల నుండి విడిపించేస్తాడు. చెరసాల నుండి బయటకు వచ్చిన వసుదేవుడు దేవకికి జరిగినదంతా కూడా వివరించాడు. పుట్టిన బిడ్డ దూరమైనందుకు విచారించినప్పటికీ సురక్షితమైన ప్రాంతంలో ఉన్నందుకు చాలా సంతోషించి తమ బిడ్డ దుష్ట మేనమామ అయినటువంటి కంసుని బారిన మాత్రం పడకూడదని ఆ దేవుణ్ణి దేవకి వసుదేవులు ఇద్దరు కూడా ప్రార్థిస్తారు. ఇక నందరాజు ఇంటిలో మగబిడ్డ పుట్టినందుకు అందరూ ఎంతో సంతోషపడ్డారు. నందుడు ఆ బిడ్డకు కృష్ణ అని నామకరణం చేస్తాడు. గోకులంలోని వారు ఆ పసికందును చూడడానికి వచ్చి ఆ పసిపిల్లవాడు సాధారణమైన పిల్లవాడిలా లేడు, అందరూ ఈ విధంగా అనుకుంటారు. ముదురు నీలిరంగు చర్మాన్ని కలిగి ఎంతో కాంతివంతమైన ముఖం, మెరిసే కళ్ళతో చూడడానికి రెండు కళ్ళు సరిపోనంతగా తేజస్తో వెలుగుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తాడు ఆ చిన్ని కృష్ణుడు. ఇక ఈ విధంగా చెరసాల్లో జన్మించి గోకులం చేరిన శ్రీకృష్ణుడు రాజు కొడుకే అయినప్పటికీ ఒక సాధారణమైన గోవుల కాపరిగానే పెరిగాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారమైన ఈ శ్రీకృష్ణుడు అష్టమి తిథియందు జన్మించడం వలన కృష్ణాష్టమిగా జరుపుకుంటారు. ఉత్తర దక్షిణ భారతదేశంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఎంతో ఘనంగా ప్రతి ఏటా జరుగుతూ ఉంటాయి. శ్రీకృష్ణుడు యశోదా నందుల ఇంట పెరుగుతూ ఉండగా శ్రీకృష్ణుని దుష్టమేనమామ అయిన కంసుడు కృష్ణుడు ఎక్కడో తన రాజ్యంలోనే ఉన్నాడని తెలుసుకుంటాడు. అలా తెలిసిన వెంటనే కంసుడు తన రాజ్యంలోని శిశువులందరినీ చంపమని ఒక దుష్ట రాక్షసి అయినటువంటి పూతనను ఆదేశిస్తాడు. ఆ క్రూరమైన రాక్షసి పూతన కంసుని ఆజ్ఞ ప్రకారం కంసుని రాజ్యంలో ఉన్న శిశువులందరినీ ఒక్కొక్కరిగా చంపడం మొదలుపెట్టింది. అలా ఆమె గోకులానికి చేరుకుంటుంది. అక్కడ ఉన్న బాలుడు కృష్ణుడి గురించి, ఆ బాలుని అద్భుతాల గురించి ఆమె తెలుసుకుని ఆ బాలుని హతం చేయాలి అనే ఉద్దేశంతో ఒక అందమైన కన్య రూపాన్ని ధరించి ఆమె తన రొమ్ములకు భయంకరమైన పాము విషాన్ని పూసి కృష్ణునికి ఆ పాలను తాగిపించే నెపంతో నంద యశోదల ఇంటికి చేరుకుంటుంది. అలా నందుని ఇంటికి చేరుకోగానే శ్రీకృష్ణుడు ఉయ్యాల్లో ఉండడం చూసి వెంటనే ఆ బాలుడు సామాన్యుడు కాదు అని చెప్పి పసిగట్టింది పూతన. అక్కడ ఉన్న గొల్లపడుచులు అందరికీ తనను తాను పరిచయం చేసుకుని శ్రీకృష్ణుడికి తను పాలు పట్టడానికి అనుమతి ఇవ్వమని చెప్పి కోరుతుంది. అందరూ ఆమెను ఒక దేవతగా భావించి పూతన అభ్యర్థనను అంగీకరిస్తారు. ఇక అప్పుడు పూతన ముద్దులకే కృష్ణుని ఉయ్యాల్లో నుండి తీసుకుని ఎత్తుకుని పెరట్లోకి వెళ్ళి చిన్నపిల్లవాడైన శ్రీకృష్ణుడికి పాలు ఇవ్వడం మొదలుపెట్టింది. అలా ఇస్తూ నిమిషాల్లో కృష్ణుడు నిర్జీవుడు అవుతాడని చెప్పి తన మనసులో అనుకుంటుంది. కానీ పూతనకు ఆ పసిపిల్లవాడు తన ప్రాణాలను పీల్చుకుంటున్నట్లుగా అనిపిస్తుంది. అది గమనించిన పూతన ఆ బాలుణ్ణి తన నుండి దూరం చేయడానికి ప్రయత్నించింది. కానీ అది సాధ్యపడలేదు. ఆ పసిపిల్లవాడైన కృష్ణుడు ఆ రాక్షసిని గట్టిగా పట్టుకున్నాడు. అలా పట్టుకుని తన ప్రాణాలను రొమ్ముల ద్వారా పీల్చేస్తున్నాడు. ఆ బాధ తట్టుకోలేక ఆ పిల్లవాడిని భయపెట్టడానికి ఆమె తన అసలు రూపానికి తిరిగి వచ్చి గాలిలో ఎగరడం మొదలుపెట్టింది. కానీ కృష్ణుడు ఆమెను విడిచిపెట్టలేదు. చివరికి ఆమె ఏమి చేసినా విడవకుండా కృష్ణుడు ఆమె ప్రాణాలను రొమ్ముల ద్వారా పీల్చుకున్నాడు. ఆ తర్వాత పూతన ప్రాణం లేని శరీరం నేల మీద పడింది. ఈ సంఘటనను గమనించిన గ్రామస్తులందరూ భయపడ్డారు. యశోద ఇదంతా చూసి స్పృహ కోల్పోయింది. ఆ తర్వాత గ్రామస్తులు కృష్ణుడు క్షేమంగా ఉన్నాడో లేదో అని తెలుసుకోవడానికి పూతన నిర్జీవ శరీరం వైపు పరుగులు తీశారు. ప్రాణం లేని పూతన రాక్షసి శరీరంపై చిన్ని కృష్ణుడు ఆనందంగా ఆడుకోవడం చూసి వారు ఆశ్చర్యపోతారు. కృష్ణుడు సాధారణమైన పిల్లవాడు మాత్రం కాదు, బహుశా దేవుడే ఏమో ఈ రూపంలో భూమిపై జన్మించాడు అని చెప్పి అందరూ ఎంతో ఆనందిస్తారు.
ఈ విధంగా కృష్ణుని చేతిలో మరణించిన పూతన గురించి విషయాన్ని తెలుసుకుని తన మేనమామ అయిన కంసుడు మళ్ళీ ఇంకొక రాక్షసుణ్ణి బృందావనానికి పంపిస్తాడు. ఆ రాక్షసుడి పేరు అరిష్టాసురుడు. ఈ అరిష్టాసురుడు అనే రాక్షసుడు ఎద్దు రూపంలో ఉండే అతి భయంకరమైన రాక్షసుడు. ఇతను బృందావనాన్ని చేరుకుని అక్కడ విధ్వంసం సృష్టిస్తాడు. చెట్లను పెకలించి వేసి గ్రామస్తులను భయపెడతాడు. తన స్నేహితులతో యమునా నది ఒడ్డున ఆడుకుంటున్న శ్రీకృష్ణుడి దగ్గరకు గ్రామస్తులు వెళ్ళి ఈ విషయాన్నంతా వివరిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ ఎద్దును చూసి అది ఎద్దు కాదని మారువేషంలో ఉన్న రాక్షసుడు అని చెప్పి తెలుసుకుని ఆ ఎద్దు కొమ్ములు పట్టుకుని తిప్పి విసిరిగొట్టి దాని కొమ్ములు విరిచి ఆ రాక్షసుణ్ణి హతమారుస్తాడు. అప్పుడు ఆ ఎద్దు ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి కృష్ణునికి నమస్కరించి తనను పరిచయం చేసుకుంటుంది. తాను బృహస్పతి యొక్క శిష్యుడనని, శాపవశాత్తు ఆ విధంగా అరిష్టాసురుడు అనే రాక్షస రూపంలో ఉన్నానని, నీ వలన నాకు శాప విమోచనం అయ్యిందని సంతోషించి అక్కడి నుండి బయలుదేరతాడు. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు తన మేనమామ పంపిన ఆ రాక్షసుని హతమార్చి గ్రామస్తులను కాపాడుతాడు. శ్రీకృష్ణుడు అరిష్టాసురుని హతమార్చిన విషయం తెలుసుకుని కంసుడు కోపంతో మళ్ళీ కృష్ణుణ్ణి చంపడానికి కేసి అనే ఒక పొడవాటి గుర్రపు రాక్షసుణ్ణి బృందావనానికి పంపిస్తాడు. ఈ కేసి అతిపెద్ద రూపంలో వచ్చి గ్రామస్తులపై తన ప్రభావం చూపించి చాలా భయపెడతాడు. అది గమనించిన శ్రీకృష్ణుడు కేసీతో ద్వంద్వ యుద్ధానికి దిగి చిన్ని కృష్ణుని మోచేతితో కేసీ దంతాలను అన్నింటినీ విరిచి ఆ రాక్షసుడి యొక్క నోటిలోకి తన మోచేతిని పెట్టి ఊపిరి ఆడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి చంపుతాడు. ఆ విధంగా కేసీ అనే రాక్షసుణ్ణి చంపడం వల్ల శ్రీకృష్ణునికి కేశవ అనే పేరు వచ్చింది.
శ్రీకృష్ణుని సంహరించడానికి కంసుడు చేసిన ప్రతి ప్రయత్నం చివరకు విఫలమే అయ్యింది. క్రమంగా చాణూరుడు, ముష్టికుడు అనే ఇద్దరు మల్లయోధులతో శ్రీకృష్ణుని సంహరించాలని పథకం పన్నాడు కంసుడు. క్రమంగా తన సలహాదారుడిని పిలిచి చాణూరుడితో మల్లయుద్ధానికి శ్రీకృష్ణుడు వచ్చేలా ప్రణాళిక తయారు చేశాడు. చాణూరుడి యొక్క బల పరాక్రమాలు తెలిసిన కంసుడు శ్రీకృష్ణుడిని ఓడించగలడని బలంగా విశ్వసించాడు. చాణూరుడు మరియు ముష్టికుడు వీరిద్దరూ పేరు పొందిన మల్లయోధులు. చాణూరుడు అధిక దేహ దేహదారుఢ్యాన్ని కలిగి చూడడానికి భీతి కలిగించే శరీరాన్ని కలిగి ఉంటాడు. మల్ల యుద్ధంలో పేరు పొందిన వీరుడు. ఇక ముష్టికుడు తన ముష్టిఘాతాలతో ప్రత్యర్థులను మట్టి కరిపించగల వీరుడు. అప్పటికి శ్రీకృష్ణుడు పదహారేళ్ల బాలుడు. శ్రీకృష్ణుడు ఉన్న ప్రాంతంలో కుస్తీ పోటీలను ఏర్పాటు చేశారు పథకం ప్రకారం. చాణూరుడు వరుసగా ప్రత్యర్థులను ఓడిస్తూ ప్రేక్షకులందరితో తనతో పోటీ పడగల ధైర్యం ఉన్నవారిని బరిలోకి రమ్మంటూ సవాలు విసరడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడిని తనతో పోటీకి రమ్మని చాణూరుడు సవాలు విసిరాడు. శ్రీకృష్ణుడిలో కోపాన్ని రెచ్చగొట్టేలా అనేక వ్యాఖ్యలు చేశాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా శ్రీకృష్ణుడు చాణూరుడి మాటలకు నవ్వుతూ చూడసాగాడు. చివరకు శ్రీకృష్ణుడు తన తండ్రి యొక్క అనుమతిని తీసుకుని బరిలోకి అడుగుపెట్టాడు. ఇంతలో ముష్టికుని ఆహ్వానం మేరకు శ్రీకృష్ణుని అన్న అయిన బలరాముడు కూడా కుస్తీ బరిలోకి వెళ్ళాడు. అలా బరిలోకి దిగిన బలరాముడు ముష్టికుని మెడను విరిచి కుస్తీ పోటీలో గెలిచాడు. మరోవైపు శ్రీకృష్ణుడు చాణూరుని బలం అతని బరువులో ఉన్నదని గ్రహించి చాణూరుని చేతికి చిక్కకుండా కొంత సమయం తీసుకుని అవకాశం చూసి తెలివిగా అతని మెడపై ఎక్కి మెడను విరిచేశాడు. ఆ విధంగా ఇద్దరు పేరు మోసిన మల్లయోధులను శ్రీకృష్ణుడు, బలరాముడు సంహరించారు. ఆ తర్వాత వంతు తనదే అని తెలుసుకున్న కంసుడు తన రక్షణ కోసం కొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. వారు వెంటనే వారితో పోరాడి వారందరినీ మట్టి గరిపించిన శ్రీకృష్ణునిపైకి కంసుడు కత్తి తీసుకుని సంహరించేందుకు పరిగెత్తుకుంటూ వచ్చాడు. శ్రీకృష్ణుడు కంసుని వెనక్కి దూకి అతని జుట్టును పట్టుకొని వెనుకకు లాగాడు. కంసుని కత్తి కింద పడిపోయింది. వెంటనే ఖడ్గాన్ని తీసుకుని కంసుని తల నరికివేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ విధంగా కంసుని సంహరించిన తర్వాత కంసుని యొక్క మెడలో ఉన్న శంఖాన్ని తీసి విజయానికి చిహ్నంగా విచ్ఛిన్నం చేశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. క్రమంగా జాతకం ప్రకారం దేవకీనందుల అష్టమ సంతానం ద్వారా కంసుని సంహారం జరిగింది. ఆనాడు ఆకాశవాణి సూచించిన ప్రకారం కంసుడు దేవకి వసుదేవుల అష్టమ బిడ్డ ద్వారా మరణించాడు. ఆ విధంగా కంస సంహారం జరిగిన తర్వాత ప్రజలంతా ఆనందోత్సాహాలతో పండుగ చేసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అందరినీ ఎంతో పరవశింపచేసే బాలకృష్ణుని చిన్ననాటి కథల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఇలా చేయడం వలన చిన్ని కృష్ణుని యొక్క ఆసక్తికరమైన కథలు మరెందరో మందికి దగ్గరవుతాయి. ఇక మన కన్నయ్య చేసే ప్రతి పనిలోనూ కూడా ఏదో ఒక అర్థం, పరమార్థం లోక కళ్యాణం కోసం జరుగుతూనే ఉంటాయి. ఇక విషయానికి వస్తే ఒకసారి కృష్ణుని తల్లి యశోద వెన్నను చేస్తోంది. అంతలో చిన్ని కృష్ణుడు అక్కడికి వచ్చి యశోదమ్మ పక్కన నిలబడి తనకు ఆకలి వేస్తోందని చెప్పాడు. అప్పుడు యశోదమ్మ తను చేస్తున్న పని ఆపి చిన్ని కృష్ణుడిని ఒడిలోకి తీసుకొని పాలు ఇచ్చింది. కృష్ణుడు పాలు తాగుతూ యశోద కేసి చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉండడంతో యశోద పరవశించిపోయింది. పాలు తాగడం పూర్తయిన తర్వాత చిన్ని కృష్ణుడు అమ్మ ఒడిలో పడుకుని హాయిగా ఆడుకుంటున్నాడు. ఇంతలో అంతకుముందు కట్టెల పొయ్యి మీద యశోదాదేవి పెట్టిన పాలు పొంగి పొయ్యిలో పడి వాసన వచ్చింది. అది గమనించిన యశోదమ్మ కంగారుగా బిడ్డను కిందకి దించి వంటింట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఇక కృష్ణయ్యకు అమ్మ అలా వదిలి వెళ్ళిపోవడంతో ఉక్రోషంతో పెద్దగా ఏడ్చాడు. కానీ యశోద వినిపించుకోలేదు. దానితో కన్నయ్యకు ఇంకా కోపం ఎక్కువై ఆ పక్కనే ఉన్న ఒక చెక్క కవ్వం తీసుకుని అప్పటి వరకు వెన్నను నింపి పక్కనే ఉంచిన వెన్నకుండను ఒక్కటి కొట్టాడు. ఆ దెబ్బతో వెన్నకుండ పగిలి వెన్నంతా కూడా బయటకు వచ్చింది. అలా బయటపడిన వెన్నను తన చిన్ని చిన్ని చేతులతో ముద్దు ముద్దుగా తిన్నాడు. అలా తినడమే కాకుండా ఇంకొంచెం వెన్నను తీసుకుని వీధిలోకి పరిగెత్తాడు.
ఇంతలో యశోద పొయ్యి మీద పాలు కిందకు దింపి బయటకు వచ్చి చూసేసరికి కన్నయ్య అక్కడ కనిపించలేదు. కానీ ఇల్లంతా పగిలిపోయిన వెన్నకుండల ముక్కలు కనిపించాయి. దానితో కృష్ణయ్య అని పెద్దగా పిలిచి చిన్ని కృష్ణుడి పాదముద్రలు చూసుకుంటూ వెళ్ళింది. ఆ పాదముద్రలు ఆ పక్క ఇంటి వరకు కనిపించాయి. అప్పుడు యశోద ఆ ఇంటి లోపలికి వెళ్ళింది. ఆ సమయంలో ఆ ఇంట్లో ఎవ్వరూ లేరు. కన్నయ్య మాత్రం అక్కడున్న ఒక రోటిపైకి ఎక్కి నుంచుని ఉట్టి మీద ఉన్న వెన్నకుండకు చిల్లు పొడిచి వెన్నను తీసుకుని తను తింటూ మధ్య మధ్యలో తన పక్కనున్న ఒక కోతిపిల్లకు కూడా వెన్నను తినిపిస్తున్నాడు. యశోద కన్నయ్య చేస్తున్న పనికి ఆశ్చర్యపడి కోపంతో ఒక బెత్తం పట్టుకుని కొట్టబోయింది. యశోదమ్మకు చిక్కకుండా కన్నయ్య పరిగెత్తుకుని పారిపోయాడు. దానితో యశోదకు కోపం మరింత ఎక్కువై వస్తావా రావా అని చెప్పి పెద్దగా అరిచింది. కళ్ళ నిండా భయాన్ని ప్రదర్శిస్తూ కన్నయ్య చివరికి యశోదమ్మకు దొరికిపోయాడు. తన చేతిలో ఉన్న బెత్తంతో కన్నయ్య చేతి మీద ఒక్కటి కొట్టి, రోజురోజుకు నీ అల్లరి ఎక్కువైపోతోంది, నిన్ను ఊరికే వదిలిపెట్టను అంటూ నాతో రా అంటూ తీసుకుని వెళ్ళి అక్కడే ఉన్న ఒక రోలుకు బిడ్డని కట్టడానికి ప్రయత్నించింది యశోద. కానీ యశోద తెచ్చిన తాడు కన్నయ్య నడుముకు సరిపోలేదు. మరొక తాడు తెచ్చి మొదటి తాడుకు ముడివేసింది. కానీ అది కూడా సరిపోలేదు. ఇంకా ఇంట్లో ఉన్న తాళ్ళన్నింటినీ తెచ్చి కృష్ణయ్యను బంధించేందుకు ప్రయత్నించింది. అవి కూడా సరిపోలేదు. దాంతో యశోదమ్మ మొత్తం ప్రయత్నాన్ని విరమించుకోలేదు. తన తల్లి తనను రోటికి కట్టివేయడానికి పడుతున్న అవస్థలను చూసి కన్నయ్య నవ్వుకుని చివరకు తానే ఆ తాళ్లకు బందీ అయిపోయాడు. ఆ తర్వాత రోటికి కట్టి ఉన్న చిన్ని కృష్ణుణ్ణి ఇక్కడే ఉండు, కదిలితే ఊరుకోను అని చెప్పి కన్నయ్యకు గట్టిగా చెప్పి అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది యశోదమ్మ. యశోదమ్మ వెళ్ళిన మరుక్షణమే కన్నయ్య పాకుతూ బయలుదేరాడు. తన నడుముకు కట్టి ఉన్న రోటిని ఈడ్చుకుంటూ బయటకు వెళ్ళాడు. అక్కడ దూరంగా రెండు మద్ది చెట్లు పక్కపక్కగా ఉన్నాయి. కన్నయ్య వాటి మధ్య నుంచి పాకుతూ వెళ్ళాడు. ఆ రెండు చెట్ల మధ్య నుంచి కన్నయ్య బయటకు వచ్చాడు. కానీ ఆ రోలైతే రెండు చెట్ల మధ్యన ఇరుక్కుపోయింది. కన్నయ్య వెనక్కి తిరిగి చూసి తన బలమంతా ఉపయోగించి గట్టిగా రోటిని లాగాడు. దానితో ఆ రెండు మహావృక్షాలు కూకటి వేళ్లతో సహా బయటకు వచ్చి కూలిపోయాయి. అలా జరిగిన మరుక్షణం ఆ చెట్ల నుంచి ఇద్దరు దివ్య పురుషులు బయటకు వచ్చి కన్నయ్యకు నమస్కరించారు. దేవతలలో అతి ధనవంతుడు అయిన కుబేరుడి యొక్క కుమారులు వాళ్ళిద్దరూ. ఒకనాడు కుబేరుని కుమారులు ఉన్న ప్రదేశానికి నారద మహాముని వెళ్ళారట. వారు ఆ నారద మహాముని చూశారు. కానీ అప్పటికే మద్యం సేవించి ఉండడం వలన నారద మహర్షిని వారు లక్ష్యపెట్టలేదు.
వారి ప్రవర్తనకి నారద మహర్షికి కోపం వచ్చి మద్ది చెట్లుగా రూపం దాల్చి భూమిపై పడి ఉండమని శపిస్తాడు. అప్పుడు కుబేరుని కుమారుడు నారదుని యొక్క నారదుణ్ణి తమ తప్పు క్షమించమని చెప్పి తమకు శాప విమోచన చెప్పవలసిందిగా కోరతారు. అప్పుడు నారద మునీంద్రుల వారు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని ద్వారా మీకు శాప విమోచనం కలుగుతుందని చెప్పి చెప్పారు. నారద మునీంద్రుల వారు చెప్పినట్లుగానే కుబేరపుత్రులైన నల కుబార మణిగ్రీవులు శ్రీకృష్ణుని ద్వారా శాప విమోచనం పొంది కన్నయ్యకు భక్తితో నమస్కరించి అక్కడి నుండి వారి లోకానికి వెళ్ళిపోయారు. ఇంతలో చెట్లు కూలిన భీకరమైన శబ్దాన్ని విని యశోదమ్మ పరుగు పరుగున బయటకు వచ్చి చూసింది. నేల కూలిన మహావృక్షాల మధ్య ఏమీ ఎరగనట్లుగా ఆడుకుంటున్న చిన్ని కృష్ణుని చూచి చూసి ఆశ్చర్యపోయింది. యశోదమ్మ మనసులోనే దేవుళ్లకు మొక్కుకుంటూ కన్నయ్యను దగ్గరకు తీసుకుని ఒళ్ళంతా ప్రేమతో నిమిరి దగ్గరకు తీసుకుని గుండెలకు అత్తుకుంది. అప్పుడు కన్నయ్య యశోదమ్మ కేసి చూస్తూ కిలకిలా నవ్వాడు. ఈ విధంగా చిన్ని కృష్ణుడు చేసే చిన్నప్పుడు చిన్ని కృష్ణుడు చేసేటటువంటి ప్రతి పనిలోనూ కూడా ఏదో ఒక అర్థం పరమార్థం ఉంటూనే ఉంటుంది. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుని యొక్క భాగవత కథలలో ఒకటైన కాళీయుని గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఎంతో ఆసక్తికరంగా విన్న కొద్దీ వినాలనిపించే చిన్ని కృష్ణుని యొక్క చిన్నప్పటి అల్లరి చేష్టలు, బృందావనంలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల గురించి ఈ భాగవత కథల రూపంలో చెప్పబడింది. ఇక భాగవత కథలు మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, పూర్వం సౌరభి అనే ఒక మహర్షి ఉండేవారు. ఆయన కొంతకాలం కాళిందీ నదిలో ఉండి తపస్సు చేశారు. ఆ సమయంలో ఒక రోజున గరుతుమంతుడు అక్కడికి ఎగురుతూ వచ్చి ఆ నదిలో ఉన్న ఒక చేపను పట్టి తింటాడు. ఆ నదిలో ఉన్న చేపలన్నింటికీ అది రాజు. తమ రాజు అయిన ఆ చేప కళ్ళ ముందు అలా మరణించడం చూసి తట్టుకోలేక మిగతా చేపలన్నీ కూడా దుఃఖించసాగాయి. వాటి దుఃఖాన్ని చూసిన ఆ మహర్షి తన దివ్య దృష్టి ద్వారా అంతా తెలుసుకుని జాలిపడి ఇక కోపంతో గరుతుమంతుణ్ణి, ఇక మీదట నువ్వు ఈ నదిలో అడుగు పెడితే నీ తల నూరు ముక్కలవుతుందని చెప్పి శపించాడు. సౌరభి అలా శపించిన విషయం గరుత్మంతునికి, సర్పాల రాజైన కాళీయునికి మాత్రమే తెలుసు. అంతకుముందు గరుత్మంతుడు తన కంటపడిన పాములనల్లా పట్టి చంపేస్తూ ఉండేవాడు. ఆ బాధపడలేక సర్పాలన్నీ కలిసి గరుత్మంతునితో ఒక ఒప్పందం చేసుకుంటాయి. ఆ ఒప్పందం ప్రకారం సర్పాలన్నీ నెలకొక పామును గరుత్మంతునికి సమర్పించాలి. కానీ ఈ ఒడంబడికకు అతి బలవంతుడు, అత్యంత విషము కలిగిన కాళీయ సర్పం మాత్రం ఒప్పుకోలేదు. దానితో గరుత్మంతుడు అనవసరంగా యుద్ధానికి దిగడం ఇద్దరికీ మంచిది కాదని చెప్పి కాళీయుణ్ణి హెచ్చరిస్తాడు. దానితో మరింతగా కోపంతో కాళీయ సర్పం తన రెండు కోరలతో గరుత్మంతుణ్ణి కాటు వేస్తాడు. కాళీయుని ప్రవర్తనకి గరుత్మంతుడు వెంటనే తన వెడల్పైన ఎడమ రెక్కతో కాళీయుణ్ణి ఒక్క దెబ్బ కొడతాడు.
ఆ దెబ్బతో కాళీయుడు మూర్చిపోతాడు. కాళీయుని పరిస్థితిని గరుత్మంతుడు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాళీయుడు లేచి గరుత్మంతుని కంట పడకుండా ఉండడానికి రమణ ద్వీపాన్ని విడిచి కాళిందీ నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుండి అక్కడే ఉండిపోయాడు. అలా ఉన్న సమయంలో ఒకసారి చిన్ని కృష్ణుడి స్నేహితులైన గోపబాలురందరూ కూడా అక్కడ ఆడుకుంటూ ఉండగా వారికి దాహం వేసి నదిలోకి వెళ్ళి నీరు త్రాగి అక్కడే మూర్చిపోతారు. దానికి కారణం కాళీయునిలో ఉన్న విషం అంతా ఆ నదిలో ప్రవేశించి ఆ నీటినంతా కలుషితం చేసింది. ఆ పరిస్థితిని గమనించిన శ్రీకృష్ణుడు వెంటనే అక్కడకు వెళ్ళి తన స్నేహితులందరినీ కూడా రక్షిస్తాడు. ఆ తర్వాత కాళీయ సర్పం వలనే ఈ నదీ జలమంతా విషపూరితమైందని, ఈ సర్పరాజుని ఇక్కడి నుండి తొలగిస్తే కానీ నీరు తాగడానికి ఉపయోగపడదని శ్రీకృష్ణుడు భావించి వెంటనే ఆ నదీ సమీపంలో ఉన్న ఒక చెట్టుపైకి ఎక్కి అక్కడి నుండి ఒక్కసారిగా నదిలోకి దూకుతాడు. అలా దూకడం వలన నదిలోని నీరంతా చెల్లాచెదరవుతుంది. దానితో ఆ నదిలో ఉన్న కాళీయ సర్పం కోపంతో బుసలు కొడుతూ చిన్ని కృష్ణుణ్ణి సమీపించి కృష్ణుని యొక్క శరీరం అంతా కూడా చుట్టేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు మెల్లగా తన ఒళ్ళు విరుచుకుంటాడు. దాంతో అంతవరకు కృష్ణుణ్ణి గట్టిగా పట్టుకుని ఉన్న కాళీయ సర్పం యొక్క పక్కటెముకలు విరి పక్కటెముకలు విరిగి ముక్కు రంధ్రాల నుండి రక్తం రావడం మొదలైంది. ఇక చిన్ని కృష్ణుడు తన చేతితో కాళీయుణ్ణి ఒక్క దెబ్బ కొడతాడు. ఆ దెబ్బతో కాళీయుడు పూర్తిగా నిస్సహాయుడై అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు కాళీయుని యొక్క తోక పట్టుకుని గిరగిరా తిప్పికొట్టి ఆ సర్పం యొక్క తలపైకి ఎక్కి సుందరమైన నృత్యం చేయడం మొదలు పెడతాడు. దానితో కాళీయుడు తన తప్పు తెలుసుకుని గర్వాన్ని వదిలి తనను క్షమించమని చెప్పి కృష్ణుణ్ణి కోరతాడు. కాళీయుని యొక్క భార్యలైన నాగకాంతలు కూడా కృష్ణుని వద్దకు వెళ్ళి తమ భర్త చేసిన అపరాధాలు మన్నించమని వేడుకుంటాయి. కాళీయుడిక ముందు ఎవరిని హింసించడని వారు శ్రీకృష్ణుడికి మాట ఇస్తారు. అప్పుడు చిన్ని కృష్ణుడు కాళీయుణ్ణి విడిచిపెడతాడు. కాళిందీ నదిని వదిలి వేరొక ప్రాంతానికి వెళ్ళవలసిందిగా శ్రీకృష్ణుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ మాటలకు కాళీయుడు గరుత్మంతుడు తనని బతకనివ్వడని చెప్పి భయపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నీ శిరస్సుపై నేను నృత్యం చేసినప్పుడు పడిన నా పాదముద్రలు చూసి గరుత్మంతుడు నిన్ను ఏమీ చెయ్యడు, భయపడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అభయమిస్తాడు. ఆ మాటలకు కాళీయుడు శ్రీకృష్ణుడికి శిరస్సు వంచి నమస్కరించి తన భార్యలతో కలిసి తిరిగి రమణ ద్వీపానికి చేరుకుంటాడు. ఆ తర్వాత క్రమక్రమంగా కాళిందీ నదిలోని విషమంతా కూడా తొలగిపోయి బృందావనవాసులు తాగడానికి ఆ నీరు మంచిగా మారిపోతుంది. ఈ విధంగా బృందావనవాసులను చిన్ని కృష్ణుడు కాళీయుని బారి నుండి కాపాడి తన మురళీగానంతో బృందావనవాసులందరినీ కూడా ఎంతో ఆనందసాగరంలో మునిగేలా చేస్తాడు శ్రీకృష్ణుడు. జై శ్రీకృష్ణ.
ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు గోవర్ధనగిరిని ఏ విధంగా ఉద్ధరించాడు, పూర్తి గోవర్ధనగిరి వృత్తాంత కథను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇక విషయానికి వస్తే, రాముని భార్య సీతామాతను అపహరించిన రావణాసురుడితో యుద్ధం చేయడానికి వానర సైన్యం అంతా కూడా సముద్రం మీదుగా ప్రయాణించి లంకను చేరి రావణుడితో యుద్ధానికి రామసేతును నిర్మించడానికి వానరులు అనేక పర్వతాలను సముద్రంలో వేయడానికే ఎంపిక చేశారు. ఆ తర్వాత నిర్మాణం పూర్తయింది. అలా ఎంపిక చేసిన పర్వతాలలో ఒక పర్వతం మిగిలిపోతుంది. ఆ పర్వతమే గోవర్ధనగిరి. రాముని సేవలో తరించలేకపోతేనే అని ఆ పర్వతం రాముణ్ణి ప్రార్థించింది. అప్పుడు శ్రీరాముడు ఈ రామావతారం పూర్తయిన తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారంలో నిన్ను అనుగ్రహిస్తానని చెప్పి అభయమిస్తాడు ఆ కోదండరాముడు. శ్రీరాముడు అన్న విధంగానే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ అవతారంలో గోకులానికి వచ్చి గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో పైకెత్తి ఎన్నో ప్రాణాలను కాపాడడంతో పాటుగా గోవర్ధనగిరిని కూడా అనుగ్రహించారు. శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహంతో గోవర్ధనగిరి ఏ విధంగా సంతోషాన్ని పొందింది అనే విషయానికి వస్తే, శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని తన చిటికెన వేలుతో పట్టుకుని పైకెత్తి బృందావన వాసులని ఏ విధంగా కాపాడాడో తెలుసుకుందాం. ఒకనాడు నందమహారాజుతో సభలోని పెద్దలందరూ ఇంద్రునికి పూజ చేసేందుకు మాట్లాడుకుంటూ ఉండగా ఆ సమయంలో అక్కడికి చిన్ని కృష్ణుడు వచ్చి ఇంద్రునికి పూజలు ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించగా, అప్పుడు వారు ప్రతి సంవత్సరం ఇంద్రునికి పూజలు చేయటం వలన సక్రమంగా వర్షాలు కురిసి పంటలు పండి ప్రజలు సంతోషంగా ఉంటున్నారని, అందువల్ల ప్రతి ఏటా కూడా ఈ విధంగా బృందావనంలోని ప్రజలందరూ కూడా ఇంద్రునికి పూజలు చేస్తూ ఉంటారని కృష్ణుడికి వివరించి తన తండ్రి నందమహారాజు చెప్తాడు. ఆ మాటలకు శ్రీకృష్ణుడు వర్షాలు కురవడానికి కారణం ఇంద్రుడు కాదని, తమకు ఎంతగానో ఉపయోగపడుతున్న గోవర్ధనగిరి అని, అందువలన గోవర్ధనగిరిని పూజించమని చెప్పడంతో అక్కడ ప్రజలు కృష్ణుని యొక్క మాటలకు అంగీకరిస్తారు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు అక్కడ ప్రజలపై కోపంతో బృందావనాన్ని ముంచెత్తడానికి భయంకరమైన ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాన్ని కురిపిస్తాడు. ఆ వర్షానికి తట్టుకోలేక బృందావన వాసులు భయంతో చిన్ని కృష్ణుడిని శరణు వేడారు. అప్పుడు శ్రీకృష్ణుడు పరిస్థితిని అంతా కూడా అర్థం చేసుకుని తన ఎడమ చేతి చిటికిన వేలుతో గోవర్ధనగిరిని పైకి లేపి గొడుగు వలె పట్టుకుంటాడు. అప్పుడు అక్కడ ప్రజలు వారి యొక్క ఆవులతో ఆ కొండ కిందకి చేరి తలదాచుకుంటారు. ఆ విధంగా ఏడు రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన భీకరమైన మేఘాలతో కూడిన వర్షంలో ఏడు రోజుల పాటు శ్రీకృష్ణుడు ఆ గోవర్ధనగిరిని అదే విధంగా తన ఎడమ చేతితో ఎత్తి పట్టుకుని బృందావన వాసులందరినీ కూడా రక్షిస్తాడు. ఇక ఆ సమయంలో అక్కడ చేరిన ప్రజలు ఎవరికీ కూడా ఆకలి కానీ దాహం కానీ వేయలేదు.
ఇక చిన్ని కృష్ణుడు చిటికెన వేలుపై సంపూర్ణంగా సమతూకంగా ఉన్న భారీ గోవర్ధనగిరిని చూసి బృందావన వాసులు చాలా ఆశ్చర్యపడతారు. ఈ విషయాన్ని గమనించిన ఇంద్రుడు తన వర్షాన్ని కురిపించడం నిలిపివేస్తాడు. క్రమంగా వర్షం తగ్గుముఖం పట్టి సూర్యుడు ఆకాశంలో ప్రకాశిస్తాడు. గోవర్ధనగిరి కింద ఉన్న ప్రజలు మెల్లమెల్లగా తమ ఇళ్లకు చేరుకున్నారు. గోవులు సంతోషంతో ఇళ్లకు చేరుకున్నాయి. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని యథాస్థానంలో పెడతాడు. ఆ తర్వాత ఇంద్రుడు కృష్ణుడి దగ్గరకు వచ్చి క్షమించమని ప్రార్థించాడు. ఆ తర్వాత భీకరమైన వర్షం నుండి తమని కాపాడినందుకు బృందావన వాసులు అలాగే అక్కడున్న గోవులు తమ పిల్లలతో వచ్చి శ్రీకృష్ణుడిని ఎంతగానో అభినందించాయి. గోవులు సంతోషంతో తమ పాలను శ్రీకృష్ణునిపై కురిపించేందుకు సిద్ధమవ్వగా ఆ సంఘటనను చూసి ఇంద్రుడు శ్రీకృష్ణునికి గోవిందుడుగా నామకరణం చేస్తాడు. ఈ సంఘటన నుండి శ్రీకృష్ణునికి గోవిందుడు అనే పేరు కూడా వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.